Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునేది సిరీస్లో Part 6లోకి వచ్చేసాము. ఈరోజు Part 5లో ఏం జరిగింది అంటే, వినీల్ విజిత ఇంకొక మీటింగ్కి వెళ్తారు. అక్కడ వాళ్ళిద్దరూ మీటింగ్ అంతా సక్సెస్ చేసుకొని రూమ్కి వస్తారు. విజిత మీద కోపంగా ఉందని చెప్తాడు వినీల్. అయితే ఒకసారి రూమ్కి రా అని చెప్తాడు. ఇంకా సరే అని చెప్పేసి రూమ్కి వెళ్ళాక, ఏంటి మీ నాన్న ఏమన్నారు, మన జాతకాల గురించి ఏమైనా చెప్పారా అని అంటే, మన ఇద్దరు జాతకాలు కలవు అని చెప్పారని చెప్పంగానే ఇంకా విజిత ఏడుస్తుంది. అలా ఆమెని ఓదార్చే క్రమంలో విజితతోటి అనుకోకుండా ఫిజికల్గా ఏకమైపోతాడనమాట. ఇక తర్వాత అతని కాస్త సమయానికి తేరుకొని ఏం జరిగిందా అని ఆలోచించి చాలా టెన్షన్ పడతాడు. ఇక అక్కడ ఏం జరిగిందా అని విజిత వైపు చూశాడు. ఆమె కూడా ఇంచుమించు తన స్థితిలోనే ఉంది. అప్పుడు అర్థమైంది అతనికి ఏం జరిగిందో. ఆవేశంలో అంతా జరిగిపోయిందని గ్రహించాడు. ఒక్కమారు ఉలిక్కిపడ్డాడు. మంచం మించి ఒక్క ఉదుటన లేచాడు. విజి, ఏంటిది ఇలా జరిగింది అన్నాడు పెద్దగా. భయం తొంగి చూసింది అతని మాటల్లో. ఏం జరిగిందిరా వినీల్ అంది విజిత అమాయకంగా మొహం పెట్టి. ఆమె మధురోహాల్లో తేలుతోంది. కాగల కార్యం గంధర్వులే తీర్చరని మనసులో సంతోషపడుతుంది. పైకి మాత్రం తనకు అలా జరిగినందుకు బాధపడుతున్నట్లు మొహం పెట్టింది వినీల్ కోసం. తను పైకి లేచి మ్యాట్రస్ పై వెనక్కి వాలి కూర్చుంటూ, నీకేం అర్థమైంది చెప్పు బేబీ అంది. అది జరిగింది కదా అన్నాడు వినీల్ తడబడుతూ. అది అంటే ఏంటి అంది విజిత అమాయకంగా. అదే విజి, పెళ్ళికి తర్వాత అయ్యే కార్యక్రమం. బాగా కంగారు పడుతున్నాడు వినీల్. కాస్త వివరంగా చెప్పమ్మా అంది విజిత లోపల హురే అని ఎగిరి గంతేస్తూ. అదే విజి, పెళ్లి తర్వాత జరుగుతుంది చూడు, శోభనం అని నసుకుతూ అన్నాడు. అవును, ఇప్పుడు తమరు చేసిన పని అదే. ఇప్పటి వరకు దాచి ఉంచిన నా ఆడతనాన్ని మీరు సునాయాసంగా దోచేసుకున్నారు తెలుసా? ఇంతకాలం మీరు అమాయకులని భ్రమపడ్డాను. అమ్మో, ఒక్కసారిగా మీ విశ్వరూపం చూపించారు అంది భయం నటిస్తూ విజిత. మీరు చేసిన పనికి నాకు పెద్ద శిక్ష వేశారు, నన్ను ఏకంగా తల్లిని చేశారు అంది మరీ భయపెడుతూ. ఓ 9 నెలలు వెయిట్ చేస్తే నీకు బుల్లి నీళ్ళని చేతిలో పెడతా అంది పెద్దగా నవ్వుతూ. అమ్మో, ఇదేంటి బ్లాక్మెయిల్లోకి దిగింది?
అని అనుకుంటూ, ఏంటి నీకు సరదాగా ఉందా అన్నాడు కోపంగా వినీల్. మరే నాకు ఫన్ను నీకు ఫ్రస్ట్రేషను అంది నవ్వాపుకుంటూ. ఇది ఎంత ప్రమాదమో నీకు తెలుస్తుందా అన్నాడు గాబరాగా. ఏంటో ఆ ప్రమాదం? నేను సేఫ్ పీరియడ్లో లేను అని చెప్పేంతలో తమరు చేయాల్సిందంతా చేశారు. ఇంకేముంది, పిల్లల్ని పెంచడానికి ఏర్పాట్లు చేసుకోండి. పెళ్లి చేసుకోరా బాబు అని నెత్తి నోరు మొత్తుకున్నాను, వింటేగా తమరు ఒకేసారి పెళ్లి తదుపరి కార్యక్రమం చేసేశారు. నీకు మరీ దూకుడెక్కువరా బుజ్జి, నువ్వు కనిపించేంత మామూలుడివి కాదు, అసాధ్యుడికి పెద్దన్నవి అంది నవ్వుతూ విజిత. తనకు వచ్చిన ఈ అవకాశాన్ని జార విడుచుకోదలుచుకోలేదు విజిత. ఓ my God, safe కాదని చెప్పొచ్చు కదా, ఎందుకు నన్ను ఎంకరేజ్ చేశావు? అంత నీ తప్పే అన్నాడు ఫ్రస్ట్రేషన్తో వినీల్. నా తప్పేం లేదు బుజ్జిగారు, తమరే తగుదనమ్మా అని నా దగ్గరికి వచ్చి ముద్దులతో ముంచెత్తి అంతటితో ఆగక ఆ కార్యక్రమాన్ని కూడా కానిచ్చేశారు అంది విజిత. ఆమె వైపు చూడలేకపోతున్నాడు వినీల్. అతనికి నోట మాటలు కూడా రావటం లేదు. మొదటిసారి ఒక అమ్మాయి ముందు దోషిలా నిలబడటం అతనికి చాలా అవమానంగా ఉంది. ఇంతకాలం జాగ్రత్తగా పట్టుకొస్తున్న తనపై తన నమ్మకాన్ని ఇలా అయిపోవటం అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇది ఎలాంటి అవమానాలకి అపనిందలకి దారితీస్తుందో అని తెగ ఫీల్ అవుతున్నాడు మనసులో. వినీల్ బాగా దిగులుగా కుంగిపోవటం చూసి బాధపడింది విజిత. నీల్, తెలిసో తెలియకో లేక తొందరపాటో ఒక పెద్ద తప్పు జరిగిపోయింది. అందులోనూ ఇది మన ఇరువురి జీవితాల్ని శాసించి ముడేసే తప్పు. కారణం నువ్వా నేనా అన్న వాదనలు ఇప్పుడెందుకు? నాకు బాగా అలసటగా ఉంది, కాస్త కాఫీ కలిపివ్వు ప్లీజ్ అంది విజిత. అతనిని వేరే మూడులోకి మారిస్తే కానీ ఆ దిగులు నుంచి బయటపడేటట్లు లేడు అని తోచింది ఆమెకు. అప్పుడు టైం 12 కావస్తుంది. రూమ్లో ఏసీ చప్పుడు తప్పితే నిశ్శబ్దంగా ఉంది. అందమైన మ్యాట్రస్ అంతకుముందు జరిగిన సంఘటనకు నలిగి కొత్త అందాలు సంతరించుకుంది. మిమ్మల్ని ఎలా కలిపానో చూశారా అంటూ గర్వంగా విజిత వినీల్ వైపు కొంటెగా చూస్తుంది. రూమ్ సర్వీస్ వాడికి ఫోన్ చేసి ఫ్రెష్ జ్యూస్ చెప్పేదా అని అడిగాడు వినీల్. వద్దు నీల్, కొంచెం కాఫీ కలిపివ్వు వేడివేడిగా ప్లీజ్ అంది బ్రతిమాలుతూ. యాంత్రికంగా లేచాడు వినీల్ కుర్చీలోంచి. అతని మైండ్ బాగా డిస్టర్బ్డ్గా ఉంది. అక్కడే ఉన్న రెడీమేడ్ మిల్క్ పొడి కాఫీ పొడి హాట్ వాటర్లో మిక్స్ చేసేశాడు. షుగర్ వేసేదా అని అడిగాడు. లైట్గా వెయ్యి అని అంది. మిక్స్ చేసి 2 కప్పుల్లో ఇద్దరికి తెచ్చి ఒకటి విజితకిచ్చాడు. Thanks రా బుచ్చి అంది. చాలా బాగా కలిపావు, రుచిగా ఉంది అని మెచ్చుకుంది. ఏమో విజ్జి, ఈరోజు జరిగింది తలుచుకుంటే నాకు చాలా అవమానంగా దిగులుగా ఉంది అన్నాడు గిల్టీగా తల వంచుకొని. నేను ఎప్పుడూ అంత టెంప్ట్ కాలేదు. ఇవాళ నీ దగ్గర, అది నీకు బాగా దగ్గరగా రావటంతో నీ అందం, ఆ శరీర పరిమళం ఒక విధంగా మైకాన్ని కమ్మాయి. నేను ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు. తెలుసుకునే లోపే అంతా జరిగిపోయింది. సారీ అన్నాడు. ఇక ఆ టాపిక్ వదిలేయ్, జరిగిన దానిని తలుచుకుని ఏం చేస్తావు? ఇలారా, నా పక్కన కూర్చో ప్లీజ్ అంది. విజిత పక్కన కూర్చున్నాడు మంచంపై. ఇద్దరు వెనక్కు ఆనుకొని కాఫీ సిప్ చేస్తున్నారు. అతనికి బాగా దగ్గరగా జరిగి అతన్ని ఆనుకొని కూర్చుంది. సగం తాగిన తర్వాత విజిత తన కప్పు అతనికిచ్చి వినీల్ కప్పు తను తీసుకుంది. టేస్ట్ చూడు అంది. చాలా బాగుంది అన్నాడు వినీల్ కాఫీ తాగుతూ. అమ్మయ్య, వీడు నార్మల్కి వచ్చాడు అనుకుంది విజిత. ఆ విషయం ఎప్పుడు తెలుస్తుంది అని అడిగాడు సందేహంగా. ఏ విషయం అంది. అదే నీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అని అన్నాడు. ఏం తండ్రి కావాలని, పాపాయిని ఎత్తుకోవాలని కోరికగా ఉందా అని అడిగింది కొంటెగా. ఆహా అది కాదు, నీకు ప్రెగ్నెన్సీ అయితే మన వాళ్ళ ముందు తలెత్తుకోగలమా? అందులోనూ మన పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో తెలీదు. మీ పేరెంట్సు మా పేరెంట్సు ఒప్పుకోవాలి. అంతలో నీ ప్రెగ్నెన్సీ వార్త తెలిసిందనుకో, అమ్మో ఆ సీన్ తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నాడు. అందులోనూ అది దాచలేం కదా అన్నాడు. చాలా సినిమాల్లో చూసిన సన్నివేశాలు కళ్ళ ముందు కదలాడి వినీల్ని ఒక్క క్షణం కలవరపెట్టాయి. అవన్నీ జరిగేలోపు మన పెళ్ళయ్యేటట్లు నేను మేనేజ్ చేస్తాలే, నువ్వు ఆ విషయం గురించి వరి అవ్వకు అంది. మనసులో మాత్రం పాపం దొరికిపోయాడు చదువుల బిడ్డ అనుకుంది. భయంగా ఉందా అంది అతని చెయ్యి తన చేతిలోకి తీసుకొని అతని మొహంలోకి చూస్తూ. హా, కొంచెం భయంగానే ఉంది అన్నాడు నిజాయితీగా. ఇవాళకి నా రూమ్లోనే పడుకో నీల్ అంది. ఇక్కడ ఒక్క మంచమేగా ఉంది, వద్దు, నేను నా రూమ్కి వెళ్తాను అన్నాడు. మళ్ళీ విజితతో కలిసి పడుకుంటే డబుల్ కన్ఫర్మేషన్ అవుతుందేమో అని భయపడ్డాడు. అంతా చూశావు, హడావుడిగా చేసేసావు, నన్ను నీలో సగం చేసేసుకున్నావు, ఇంకేం మిగిలింది? ఇవాల్టి ఈ చర్యతో మన మధ్య గాంధర్వ వివాహం జరిగింది. నువ్వు అవునన్నా కాదన్నా నేను నీ భార్యను. మొహమాటం లేకుండా అబ్బాయి గారు ఇక్కడే పడుకోవచ్చు. నాకు కొత్త ప్లేస్ కదా, సరిగా నిద్ర పట్టదు. నువ్వుంటే ఎంచక్కా కబుర్లు చెప్పుకోవచ్చు అంది. ఇంకా నీకు ఆప్షన్ లేదు అన్నట్లు మొహం పెట్టి. విజిత బాహుబలిలో శివకామిలా కనిపిస్తుంది వినీల్కి. విజిత మాటంటే మాటే, ఆ మాటే శాసనం. లేకుంటే కుండపోత ఏడుపే. ఆ ఏడుపు భరించే కన్నా ఆవిడ చెప్పింది చెయ్యడం బెటర్ అనుకున్నాడు వినీల్. సరే అని తన రూమ్కి వెళ్ళి సూట్ కేస్ తెచ్చుకున్నాడు. విజిత తన మొబైల్లో మెసేజెస్ చూస్తూ, హే నీల్, రేపు ఉదయం 10 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది అని ఉంది, ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఇచ్చారు మెసేజ్ అని చెప్పింది. ఓకే, పొద్దున్నే మీ డాడీకి జనరల్ మేనేజర్కి ఫోన్ చేసి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను మీ ఇండస్ట్రీస్ గురించి. నా దగ్గర audio విజువల్స్కి తయారు చేసిన సమాచారం చాలా ఉంది, రెండు కలిపి చెప్పేయొచ్చు నువ్వు అన్నాడు. అబ్బా thanks Neel, నాకు ఒక్క మారు భయం వేసింది ప్రెస్ కాన్ఫరెన్స్ అనగానే. రేపు నువ్వే చెప్పే కాన్ఫరెన్స్లో అంది. అలా బాగుండదు విజ్జి, నిన్న ల్యాప్టాప్ చూసి చదివినట్లుగా నువ్వే చెప్పే బాగుంటుంది అన్నాడు. వద్దు, అది ఓన్లీ స్పీచ్, ఇదేమో వాళ్ళు అడిగే ప్రశ్నలకి అతికినట్లు సమాధానం చెప్పాలి, నా వల్ల కాదు. నేను నిన్ను మా విజీ ఇండస్ట్రీస్ స్పెషల్ అడ్వైజర్గా పరిచయం చేస్తాను, అన్నీ ఆయనే గైడ్ చేస్తున్నారు, ఆయన మీ ప్రశ్నలకు సమాధానాలు చెప్తారు అని మీడియాతో చెప్తాను, నీకు ఓకేనా అంది. మీ డాడీ ఒప్పుకుంటారా అందుకు అన్నాడు సందేహంగా. నేను ఈ విషయం డాడీకి చెప్పి ఒప్పిస్తాను, ఆయన కాదనరు. ఆయనకు ఇప్పటికే నీ మీద నమ్మకం కొండలా పెరిగిపోయింది, నాకంటే నువ్వే ఎక్కువయ్యావు, ఆయన ప్రాణదాతవు కదా నువ్వు అంది నవ్వుతూ. సరే నీ ఇష్టం అన్నాడు. ఇకరా నిద్రపోదాం అంది తన పక్కనే మంచంపై చోటు చూపిస్తూ. మొహమాట పడుతూ మెల్లగా విజిత పక్కన చేరాడు వినీల్. ఇద్దరూ ఒకరికొకరు దగ్గరగా జరిగి గువ్వా గోరింకల్లా ఒకరి కౌగిలిలో ఒకరు ఇమిడి పడుకున్నారు. అంత ఏసీ చల్లదనంలోనూ వెచ్చగా అనిపించింది ఇద్దరికి. ఇద్దరూ ఒక్కటయ్యారు. వారి మధ్య సందేహాలు తొలగిపోయాయి. వినీల్ని పెళ్లి చేసుకునేందుకు విజితకు మార్గం సుగమమైంది.
Thank God అనుకుంది మనసులో. 4 గంటలకు మెలకువ వచ్చింది విజితకి. అయ్యో విజ్జి, సారీ, నేను అలా చెయ్యాలని చెయ్యలేదు అని కలవరిస్తున్నాడు వినీల్. అతన్ని కొంచెం కదిపింది. కలవరింత ఆగింది. బాగా డిస్టర్బ్ అయినట్లున్నాడు. పెళ్ళయ్యేంత వరకు నిద్ర కూడా సరిగా పోయేట్లు లేడు నీల్ అనుకుంది. జాతకాలు కలవలేదని వాళ్ళ నాన్న చెప్పినట్లు నీల్ అన్నాడు. మరి ఆయన ఒప్పుకుంటాడా తమ పెళ్ళికి? డాడీని కూడా ఒప్పించాలి కదా. అబ్బో చాలా సమస్యలున్నాయి అనుకుంటూ నిద్రలోకి జారింది విజిత. ఆ రోజు జరిగిన ఆ మధురానుభూతిని తలుచుకుంటూ ఆమె పెదవులు మాత్రం చిరుదరహాసంతో మదిలో ఉరకలేస్తున్న ఆనందాన్ని ప్రతిబింబిస్తూ విచ్చుకొని ఉన్నాయి. అలసిన ఆ ఇద్దరికి మంచి నిద్ర పట్టింది. రోజులాగే 5 కల్లా మెలకువ వచ్చింది వినీల్కి. పక్క మించి లేద్దామంటే గట్టిగా చెయ్యేసి పడుకోనుంది విజిత. మొదటిసారిగా ఏదో తెలియని వింత ఫీలింగ్ కలిగింది వినీల్కి. విజితని తన పక్కన అంత దగ్గరలో చూడటం. అసలు ఇంత అందమైన సుగుణాల రాశి ఇలా తనతో, అది కలో నిజమో అతనికి అర్థం కావటం లేదు. కల కాకుంటే బాగుణ్ణు అనుకున్నాడు. చప్పుడుకు తను నిద్రలేస్తుందేమో అని మెల్లగా చెయ్యి తీసి లేవబోయాడు. ఇంకా దగ్గరగా హత్తుకొని పడుకుంది విజిత అతను ఎక్కడికి పారిపోకుండా. అమ్ములు, కింద జిమ్కి వెళ్ళొస్తాన్రా ప్లీజ్ అన్నాడు. డోర్ లాక్ చేసుకుని వెళ్తానులే, నువ్వు నిద్రపో అన్నాడు. అయితే ఒక ముద్దిచ్చి వెళ్ళు అంది. తన గులాబీ బుగ్గపై అంటీ అంటనట్లు ఓ ముద్దు పెట్టి లేచాడు. అంత నిద్రమత్తులోనూ నవ్వొచ్చింది విజితకి. క్రిందకు వెళ్ళి కలియ తిరిగాడు. జిమ్ కనిపించింది. జిమ్లో ఓ అరగంట వ్యాయామం చేసి, స్విమ్మింగ్ పూల్లో ఓ అరగంట స్విమ్ చేసి అక్కడే ఓ కుర్చీలో రిలాక్స్ అయ్యాడు. ఆ రోజు చేయాల్సిన ప్రోగ్రామ్స్ ఒకమారు నెమరు వేసుకున్నాడు. 10 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్, సాయంత్రం రిటర్న్ ఫ్లైట్ 6 గంటలకు. సో ఇప్పుడు రాజుగారితోటి ప్రెస్ కాన్ఫరెన్స్కు సంబంధించి డీటెయిల్స్ తీసుకోవాలి. అక్కకి ఫోన్ చేసి మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు. రిసెప్షన్లో ఒక ప్యాడ్ పెన్ తీసుకొని కూర్చున్నాడు. రాజుగారు లేచుంటారా అని ఆలోచిస్తూ వెంకటరాజు గారికి ఫోన్ చేశాడు. ఆయన నిద్ర లేచున్నాడు. ముందుగా ఆయన హెల్త్ గురించి అడిగాడు. బాగానే ఉంది Neel, feeling much better. Vijitha ఇప్పుడే నాతో మాట్లాడింది ప్రెస్ కాన్ఫరెన్స్ గురించి. నిన్ను స్పెషల్ అడ్వైజర్గా పత్రికా విలేకరుల సమావేశంలో పరిచయం చేస్తానంది. నేను నో ప్రాబ్లం అని చెప్పాను. నీకు చాలా thanks Neel, చాలా భారం నీ మీద మోపాను అని అన్నాడు. Welcome sir. అదేం లేదు అన్నాడు వినీల్. ఆయన వద్ద నుంచి విజయ్ ఇండస్ట్రీస్ గురించి చాలా వివరాలు సేకరించాడు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పేందుకు. ఆయన ఓపికగా మొబైల్స్ ఫోన్ స్పీకర్ ఆన్ చేసుకొని అన్ని విషయాలు చెప్పాడు. audio విజువల్ చాలా బాగుందని మరీ మరీ మెచ్చుకున్నాడు. ఆయనతో మాట్లాడిన తర్వాత వినీల్ తన అక్క శశిరేఖకు ఫోన్ చేశాడు. ఆమె ముంబైలోనే ఉంటుంది. తను యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉంది. వినీల్ బావగారు రోహిత్ ఇండియన్ ఫారిన్ సర్వీస్లో పని చేస్తున్నాడు. ముంబై ఫారిన్ మినిస్ట్రీ ఆఫీస్కి ఇన్ఛార్జిగా పెద్ద పోస్ట్లో ఉన్నాడు. అతను ఎప్పుడూ విదేశాల క్యాంప్స్లోనే ఉంటాడు. బాగా బిజీ. వినీల్ అన్న శేఖర్, యశ్వంత్, రోహిత్ ముగ్గురు సివిల్ సర్వీస్ బ్యాచ్మేట్స్. అన్నయ్యకు కుదిర్చిన సంబంధమే శశిరేఖకు రోహిత్తో వివాహమైంది. అన్నయ్య కుదిర్చిన సంబంధమే శశిరేఖకు రోహిత్తో వివాహమైంది. ఫోన్లో అక్కకు చెప్పాడు ముంబైలో ఉన్నట్లు. ఆమె బాగా కోప్పడింది. ఇంటికి రాకుండా హోటల్లో ఏంట్రా అని. మధ్యాహ్నం వచ్చినప్పుడు అన్నీ మాట్లాడతాలే అని చెప్పాడు. భోజనానికి రమ్మంది. అక్క చేతి వంట తిని చాలా రోజులైంది. సరే అన్నాడు వెంటనే. వినీల్కి అమ్మ కంటే అక్క దగ్గరే చనువెక్కువ. చాలా కబుర్లు షేర్ చేసుకునేవాడు అక్కతో. టైం చూసుకున్నాడు. 7:30. ముఖ్య ఫోన్ సంభాషణలు అయ్యాయి. ఇక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని లిఫ్ట్ ఎక్కాడు. బెల్ కొట్టగానే రూమ్ తలుపు తీసింది విజిత తన పెద్ద జడను ముడి చుట్టుకొని క్లిప్ పెట్టుకుంటూ. ఆ అందాలు చూస్తే మళ్ళీ మూడ్ మారుతుంది తనకు అనుకుని కొంచెం తల క్రిందకు వాల్చాడు వినీల్. బాగానే చూడొచ్చు అంది విజిత అతని గెడ్డం పైకెత్తి అతని మొహంలోకి చూసి నవ్వుతూ. మీ వ్యాయామాలు పనులు పూర్తయ్యాయా బుజ్జి అంది. ఎస్ విజ్జి, మీ డాడీతో మాట్లాడాను. నువ్వు కాల్ చేసినట్లు చెప్పారు. ప్రెస్ కాన్ఫరెన్స్ కోసం ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా అక్క శశిరేఖ ఇక్కడే ఉంటుంది. అక్కకి ఫోన్ చేశాను. ప్రెస్ కాన్ఫరెన్స్ కాగానే రూమ్ వెకెట్ చేసి అక్క దగ్గరికి వెళ్దాం. లంచ్ వాళ్ళ ఇంట్లోనే అన్నాడు. ఓ, చాలా షెడ్యూల్ ఉందన్నమాట ఇవాళ అయ్యగారికి. నేను నీతో ప్రైవేట్గా టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా, అయితే కుదరదన్నమాట అంది నిరాశగా మొహం పెడుతూ విజిత. హైదరాబాద్లో మనం ఎప్పుడైనా కలిసి మాట్లాడుకోవచ్చుగా విజి, అక్కడ బోలెడంత టైం మనకు అన్నాడు నవ్వుతూ. మా అక్కని పరిచయం చేస్తే నువ్వు వదిలిపెట్టవు అని అన్నాడు. ఓకే ఓకే కలుద్దాం, కాకుంటే నువ్వు నాకు ప్రామిస్ చేయాలి, హైదరాబాద్ వెళ్ళగానే నీ సాఫ్ట్వేర్లో తలదూర్చకుండా నాకు రోజు కొంత సమయం కేటాయించాలి అంది. సరే బుజ్జి అన్నాడు. కెటిల్లో ఉన్న కాఫీ కప్లో పోసి వినీల్కి ఇచ్చింది. నీకు అన్నాడు. హాఫ్ తాగివ్వు అంది. అబ్బా ఎంగిలి అన్నాడు. పర్వాలేదు నాకు ఇష్టమే అంది. పెళ్లి చేసుకుంటావుగా నన్ను అంది వినీల్ మొహంలోకి చూస్తూ. నాదేం లేదు, నువ్వే చేసుకోవాలి నన్ను, మీరు రాణిగారు కదా.
You are my first crush prince baby అంది అతని బుగ్గలు పట్టుకొని లాగుతూ. తన రూమ్కి వెళ్ళి స్నానం చేసి డ్రెస్అప్ అయి వస్తానన్నాడు. ఏమొద్దు, మీ సూట్ కేస్ ఇక్కడే ఉంది, ఇక్కడే చేయండి అంది విజిత ఆర్డర్ జారీ చేస్తున్నట్లుగా. అదేదో సినిమాలో డైలాగు అంతేగా అంతేగా గుర్తొచ్చి పైకి అనబోయి బాగుండదని సరే అంటూ స్నానానికి వెళ్ళాడు బుద్ధిగా. కాసేపట్లో ఇద్దరు ఫ్రెష్ అప్ అయ్యారు. విజిత తన పొడవాటి జడ దూకుంటుంటే ఆ నల్లని కురులను అలానే చూస్తుండిపోయాడు. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ముట్టుకోవచ్చా అని అడిగాడు వినీల్. నువ్వే జడవై అని దువ్వెన వినీల్ చేతికి ఇచ్చింది విజిత. నాకు ఎలా వెయ్యాలో తెలియదుగా విజ్జి అన్నాడు. నేను చెప్తానులే, అలా చెయ్యి అని నీల్ చేత జడ వేయించుకుంది. అంతా అయిన తర్వాత ఇక ఆగలేక ఆమె అందమైన నుదుటి పాపెట్లో ముద్దు పెట్టాడు. Thanks Neel అంది విజిత. టిఫిన్ రూమ్కి తెప్పించుకున్నారు. ఈలోపు వినీల్ తన ల్యాప్టాప్లో ప్రెస్ కాన్ఫరెన్స్కి సంబంధించిన నోట్ తయారు చేసుకున్నాడు. అతను ప్రిపేర్ చేస్తుంటే విజిత స్పూన్తో టిఫిన్ అతని నోట్లో పెట్టింది. తను తింది. అబ్బా ఎందుకు, నేను తింటాలే విజ్జి అన్నాడు. పర్వాలేదు, నువ్వు బిజీ కదా నీల్, టైం 10 అయింది. కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళారు ఇద్దరు. కొద్దిసేపటికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్, అతని స్టాఫ్, మీడియా బృందం అంతా వచ్చారు. వీడియో కవరేజ్ మొదలైంది. ఇది కూడా లైవ్ పెట్టారు అన్ని నేషనల్, రీజనల్ ఛానల్స్లో. వినీల్ వెంకటరాజు గారి పిఏకి ఫోన్ చేసి చెప్పాడు లైవ్ వస్తుందని. దాని తాలూకు వివరాలు విజయ్ ఇండస్ట్రీస్ టెక్నికల్ స్టాఫ్కి చెప్పాడు. అక్కడ వెంకటరాజు గారు లైవ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ చూడొచ్చని చైర్మన్ విజితని ఆహ్వానించాడు మీడియాతో మాట్లాడేందుకు. విజిత అందరికీ నమస్కరిస్తూ తమ Vijay industries special adviser Vineel మాట్లాడతారని, అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తారని చెప్పింది. వినీల్ని అందరికీ పరిచయం చేసింది. వినీల్ ఓ చిన్న కాగితం తన ముందు పెట్టుకున్నాడు. మీడియా బృందం ఓ అరగంట సేపు రకరకాల ప్రశ్నలు సంధించారు. అన్నిటికీ అద్భుతంగా సమాధానాలు చెప్పాడు వినీల్. అతని మెమరీ చాలా పదును. ఇలాంటి టాస్క్ దొరికిందంటే ఇక అతన్ని ఆపడం చాలా కష్టం. టకటక అన్నిటికీ తడుముకోకుండా అతికినట్లుగా సమాధానాలు చెప్పాడు. మీడియా అడిగిన ప్రశ్నలకు వినీల్ ఇచ్చిన సమాధానాలకి వెంకటరాజు గారు, విజిత చాలా ఆశ్చర్యపోయారు. లైవ్ చూస్తున్న రాజుగారికైతే తాను కూడా అలా చెప్పలేనేమో అని అనిపించింది. అలా ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా చక్కగా ముగిసింది. కాన్ఫరెన్స్ మొదలవ్వకముందే వినీల్ మీడియా వారందరికీ ఖరీదైన బహుమతులు అందజేశాడు. వాళ్ళు చాలా మంచి కవరేజ్ ఇచ్చారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్ వినీల్ని చాలా మెచ్చుకున్నాడు. 11 కల్లా ఇద్దరూ రూమ్కి వచ్చారు. నీల్, నీకు thanks చెప్పను అంది విజిత. ఏంటి విజ్జి, నేనేమైనా తప్పుగా చెప్పానా అన్నాడు ఆలోచించుకుంటూ. వినీల్ దగ్గరికి వెళ్ళి అతని మొహం రెండు చేతుల్లో తీసుకొని పెదవులపై ముద్దు పెట్టి thanks అంది. ఓ, ఇలా thanks చెప్పావా అన్నాడు నవ్వుతూ. కాబోయే శ్రీవారికి అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న కానుకలు ఇస్తుంటా అంది. Thanks రా పండు అన్నాడు వినీల్. ఇద్దరు రూమ్ ఖాళీ చేసి వినీల్ అక్క దగ్గరికి బయలుదేరాడు. నీల్, దారిలో షాపింగ్ చేయాలి అంది విజిత కారులో కూర్చుంటూ. సరే అన్నాడు వినీల్. క్యాబ్ డ్రైవర్కి చెప్పాడు షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఆపమని. ఓ పెద్ద షాపింగ్ మాల్ దగ్గర ఆగింది కారు. లోపలికి వెళ్ళారు విజిత, వినీల్. ఏం కొనాలి విజ్జి ముంబైలో అన్నాడు. మీ అక్క వాళ్లకు లేండి, మీ అక్క ఫోటో చూపించండి అంది. మొబైల్లో తన అక్క పిల్లల ఫోటోలు చూపించాడు. ఓ, చాలా బ్యూటిఫుల్గా ఉంది మీ అక్క పిల్లలు, మీ అక్క పిల్లలు ఇంకా క్యూట్గా ఉన్నారు అంది. Thanks, అక్కకు ఇద్దరు అబ్బాయిలు, కవల పిల్లలు అని చెప్పాడు. ఓ వెరీ నైస్ అంటూ ఒక చీరల షాప్లోకి వెళ్ళింది విజిత. ఫాలో అయ్యాడు వినీల్. అమ్మో, ఈ ఆడవాళ్ళ షాపింగ్ గురించి చాలా స్టోరీస్ విన్నాడు వినీల్. అరే, ల్యాప్టాప్ తెచ్చుకుని ఉంటే బాగుండేది అనుకున్నాడు. ఆ టైంలో వర్క్ చేసుకోవచ్చు, చూద్దాం ఎంతసేపు పడుతుందో అని ఆలోచిస్తున్నాడు. ఓ 5 నిమిషాల్లో చీర సెలెక్షన్ పూర్తయి బిల్ పే చేసింది విజిత తన కార్డుతో. అలాగే పిల్లలకు కూడా డ్రెస్ తీసుకుంది. ఓహ్ my God, ఏంటి విజి ఇంత తొందరగానా అన్నాడు ఆశ్చర్యంగా. నా షాపింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది నీల్ అంది నవ్వుతూ. వెరీ నైస్ అని మెచ్చుకున్నాడు వినీల్. ఓ గంటలో శశిరేఖ వాళ్ళ సివిల్ సర్వెంట్స్ గేటెడ్ కమ్యూనిటీకి చేరుకున్నారు. కాలింగ్ బెల్ కొట్టగానే వెయిట్ చేస్తున్నట్టుగా తలుపు తీసింది శశిరేఖ. వెనకాలే ఆమె పిల్లలు కూడా వచ్చారు. వినీల్ కళ్ళెదుట కనపడేసరికి ఒరే బుజ్జి అంది ఆనందంగా శశిరేఖ. మామయ్య అని పిల్లలిద్దరూ కేకలు పెడుతున్నారు. వినీల్ వెనకాల నుంచున్న విజితను చూసి, ఎవరి కుందనపు బొమ్మ, నీ ఫ్రెండా అంది. అవునక్క, పేరు విజిత అంటూ ఇద్దరి లగేజ్ లోపల పెట్టాడు వినీల్. పిల్లలు మమ్మీ మమ్మీ మామయ్య టీవీలో ఏదో చెప్తున్నాడు అని అరుస్తున్నారు. అందరూ సోఫాలో కూర్చొని టీవీ వంక చూశారు. ప్రొద్దుటి ప్రెస్ కాన్ఫరెన్స్ రిపీట్ చేస్తున్నారు ఇంగ్లీష్ ఛానల్స్లో.
అందులో విజిత వినీల్ని చూసి, ఏంటిరా ఈ కథ, ఎప్పుడు విజీ ఇండస్ట్రీస్లో జాయిన్ అయ్యావు, మాకు చెప్పలేదు అంది. అదేం లేదక్కా, ఇది తాత్కాలిక హోదా మాత్రమే, నేను సాఫ్ట్వేర్ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాను, ఈ మేడం వాళ్ళ ఇంటి పక్కనే నేను ఉంటాను అంటూ వెంకట్రాజు గారి గురించి జరిగిన సంఘటనల గురించి క్లుప్తంగా చెప్పాడు. మరి ఈ మేడం అని విజిత వైపు చూసింది. విజీ ఇండస్ట్రీస్ ఓనర్ మా బాస్ అన్నాడు నవ్వుతూ. ఇంతలో వంటావిడ అందరికీ ఫ్రెష్ జ్యూస్ తెచ్చింది. పిల్లలిద్దరూ ఆంటీ అంటూ విజిత దగ్గర చేరారు. విజిత వాళ్ళను ముద్దు చేస్తూ ముద్దు చేస్తూ కబుర్లు చెప్తుంది. విజిత తను కొన్న శారీ, పిల్లల డ్రెస్సులు శశిరేఖకు ఇచ్చింది. హే, ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అంది మొహమాట పడుతూ. తీసుకోక్క, లేకుంటే బోరు బోరున ఏడుస్తుంది, అప్పుడు నీకు ఆప్షన్ ఉండదు అన్నాడు. నాకేదో కొంచెం కొంచెం అర్థమవుతోందిరా, ఏమా ఏమన్నా రహస్యాలున్నాయా మీ మధ్య అంది విజితతో. ఇక దాచడం ఎందుకని వినీల్తో తన ప్రేమ గురించి శశిరేఖతో చెప్పింది విజిత. వన్ సైడ్ లవ్వా, లేక బుజ్జిగాడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడిగింది శశిరేఖ. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. Thanks for the watching. Bye bye, take care, see you soon again.